Hello guys, all of you good morning. This is Vani from Moon Divine Tarot. Friends, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? సండే అయినా కూడా ఈ month సెకండ్ డే కదా, విఘ్నం ఉండకూడదు అని ఈరోజు రీడింగ్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ రీడింగ్ రాదు, ఇప్పుడు daily గైడెన్స్ అయితే పెడుతున్నాను. మండే నుంచి daily guidance, afternoon reading and ఈ month ఏ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది daily ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి వన్ వీడియో పెడతాను. ఓకేనా? Please angels, please guide me. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ birth తెలిస్తే చెప్పుకుంటూ ఉండండి. ఇష్టదైవాన్ని ప్రేయర్ చేసుకోండి. Right, please angels guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా గడవబోతోంది? Five of pentacles, two of swords, seven of wands, hanged man. బాప్రే, ఐదుటికి ఐదు నెగిటివ్ కార్డ్స్ వచ్చినాయి. బాటమ్ డెక్ కూడా నెగిటివ్ కార్డే. ఏంటండి, ఏంటి సంగతి? ఎవరికో డబ్బులు ఇచ్చేస్తున్నారు, లేదా అవి ఇరుక్కుపోయినాయి, వాళ్ళు చీట్ చేస్తారు. ఆల్రెడీ మీరు ఎవరికైతే ఇచ్చున్నారో వాళ్ళకి తిరిగి ఇచ్చే ఉద్దేశం లేదు, అక్కడ స్టక్ అయిపోయినాయి, వాళ్ళు చీట్ చేస్తారు అనేది కనపడుతుంది. చీటింగ్తోనే తీసుకున్నారు వాళ్ళు. ఈరోజు ఎవరికైనా డబ్బులు ఇచ్చుంటే అవి ఇంకా రావు అని డిసైడ్ అయిపోండి. ఈ వీడియో చూసే టైంకి ముందే మీరు ఇచ్చేసి ఉంటే అవి తిరిగి రావు అని డిసైడ్ అయిపోండి. ఓకేనా? ఈ వీడియో మీరు డబ్బులు ఇవ్వకముందు మీరు చూసు చూస్తే ఈరోజు ఎవరికి మీ చేత్తో ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళు ఇస్తారా ఇవ్వరా కూడా తెలియకుండా స్టక్ చేసి పెట్టేస్తారు, అవి ఇరుక్కుపోతాయి, రావు. ఓకేనా? ఈరోజు మీరు పాస్ట్లో మీరు ఎవరికైనా మనీ పరంగా ఇచ్చుంటే ఇంకా అవి వదిలేసుకోండి, వచ్చే ఉద్దేశం కనిపించట్లా. అవి మీకు కూడా ఈరోజు అర్థమైపోతుంది. ఇప్పటిదాకా కన్ఫ్యూజన్లో ఉన్నారు, వాళ్ళు ఇస్తాం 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 అని హోల్డ్ చేసి పెడుతూ ఇదిగో రేపు, ఇదిగో ఎల్లుండు, ఇదిగో పలానా రోజు, పది రోజుల తర్వాత ఇట్లా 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 డిలే చేస్తూ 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 ఈ రోజు దాకా ఎవరైతే రీచ్ అయ్యి ఉన్నారో ఇంకా అవి వాళ్ళు చీటింగే చేస్తున్నారు. ఎందుకంటే టూ కార్డ్స్ అవే వచ్చినాయి, major arcana and minor arcana and ఇది కూడా మేజర్ ఆర్కానా. సో దాని మీద నమ్మకాలు, హోప్స్ వదిలేసుకోండి. అండ్ ఈరోజు ఫైనాన్షియల్గా కానీ, ఎమోషనల్గా కానీ, మెంటల్గా కానీ స్టక్డ్ ఎనర్జీలో కనపడుతున్నారు. అంటే మూడ్ బాగుండదు, డిప్రెషను, డిసప్పాయింట్మెంటు, ఏదో తెలియని బాధ, మూడ్ ఫ్లక్చుయేషన్స్, అది ఏంటి మీకే తెలియదు ఒక్కోసారి. కానీ మెంటల్గా మాత్రం కొంతమంది విషయంలో పాస్ట్లో జరిగిపోయిన, పాస్ట్లో చీటింగ్, థర్డ్ పార్టీ ఎనర్జీసు, మీ పర్సన్ చీటింగు, ఇవన్నీ గుర్తొస్తాయి. మీ పర్సన్ని మీరు చేజ్ చేసింది, ఎలా ఎంటపడ్డారు, ఎలా బెగ్ చేశారు, ఇవన్నీ ఒక రీల్ తిరిగినట్టు తిరుగుతాయి అన్నమాట మీ మనసులో. ఎందుకంటే మీరు పాస్ట్లోనే ఇరుక్కుపోయి ఉన్నారు, స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఆ పాస్ట్ నుంచి మిమ్మల్ని మీరు ఇంకా చాలు, ఈరోజు కొంతమంది మాత్రం ఇంకా చాలు, ఇప్పుడు దాకా ఈ మెంటల్ టెన్షన్లు, ఈ జరిగిపోయిందంతా పాస్ట్నే గుర్తు చేసుకుంటూ నేను ఎంతకాలం ఇలా స్ట్రక్ అయిపోయి ఉంటాను, ఇంకా చాలు. సో వాళ్ళ చీటింగు ఇవన్నీ వదిలేసి మిమ్మల్ని మీరు ఒక బౌండరీస్ క్రియేట్ చేసుకొని, ఆ బౌండరీస్లోకి ఒక సర్కిల్ గీసుకొని, ఆ సర్కిల్లోకి మీరు ఎవరిని అలో అవ్వనివ్వరు, మీరు బయటికి దాటి వెళ్ళరు. ఎందుకంటే మీరు దాటి వెళ్ళాలంటే భయము, ఎవరినైనా మీ సర్కిల్లోకి అలౌ చేసుకోవాలి అంటే that means ఏంటి, ఈవెన్ మీకు ఫ్రెండ్షిప్ విషయంలో కానీ, పర్సన్ విషయంలో కానీ తగిలిన దెబ్బలు, మానని గాయాలు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భయము, ఒక భయము, ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది. దానితో దానికోసమని ఈ ఎవరిని నమ్మలేని పరిస్థితికి మీ మెంటల్ కండిషన్ వెళ్ళిపోయి ఉంటుంది అనమాట. సో అందువల్ల మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునే క్రమంలో ఎవరూ మిమ్మల్ని బాధ పెట్టే సిచ్యువేషన్ మీరు తెచ్చుకోరు, ఆ అవకాశం ఎవరికి ఇవ్వరు. ఇంకా ఎవరు మిమ్మల్ని చీట్ చేసి, ఎవరు మీకు అబద్ధాలు చెప్పి మీతో గేమ్స్ ఆడే అవకాశం మీరు ఎవరికి ఇవ్వరు. ఎవరితోనూ ఎమోషనల్గా కనెక్ట్ అవ్వరు. ఎందుకంటే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి మళ్ళీ ఇబ్బంది పడి ఆ ఉద్దేశం మీకు లేదు ఇంకా. ఎందుకంటే కన్ఫ్యూజన్లో బతికి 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 ఏంటి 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 అని పాస్ట్లోనే బతికి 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 వదలలేక వదలలేక let go చేసేస్తారు ఈరోజు.
Let go చేసేస్తారు. మీకు మీరు ఒక బౌండరీస్ క్రియేట్ చేసుకుంటారు. ఆ బౌండరీస్‌లోనే ఉంటారు అనేది. ఇప్ ఒకవేళ ఈ టైంలోనే మీ పర్సన్ వచ్చినా రెడీ టు ఫైట్ అటాక్ అన్నట్టు అటాక్ చేయడానికి కూడా ఆహ్, మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఆహ్, కొంతమందైతే వాళ్ళు చెప్పేది విని మంచి చెడు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కొంతమంది అసలు ఆ పర్సన్ని చూడంగానే రెడీ టు అటాక్ అన్నట్టు బ్లాస్ట్ అయిపోతారనమాట. సో, అలాంటి సిట్యుయేషన్ బ్లాస్ట్ అయిపోయి కన్‌ఫ్యూజన్ క్లియర్ చేసేసుకొని స్టక్ అయ్యి ఉన్న దాని నుంచి మొత్తాన్ని వదిలేసి మీ లైఫ్‌లో మీరు ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఓకేనా? మీకు మీరు ఏ విషయంలో జాగ్రత్తలు వహించాలి ఈరోజు చూద్దాము. ప్లీజ్ ఏంజల్స్, ఏ విషయంలో మా వ్యూవర్స్ ఈరోజు జాగ్రత్త పడాలి? ఆ! నేను చెప్ అదే చెప్తున్నాను కదా! ఓకే. మేబీ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుంటే ఆహ్, మీ పర్సన్ వాళ్ళ మదర్, ఫాదర్ విషయంలో అండ్ మీ పర్సన్ వాళ్ళ సిస్టర్ ఆహ్, ఎవరన్నా ఉంటే సిస్టర్స్ వాళ్ళ విషయంలో మీరు జాగ్రత్త పడండి. ఆహ్, బ్లాస్ట్ అయ్యే అవకాశం కనపడతా ఉంది. ఒ కొంచెం తొందరపడే ముందు ఆహ్, మంచి, చెడు ఆలోచించి స్టెప్ తీసుకోండి. గబక్కన, ఎందుకంటే మీరు బ్లాస్ట్ అయ్యే సిట్యుయేషన్‌లో ఉన్నారు. ఆహ్, గబక్కన నోరు జారారు అనంటే కొంచెం ఆలోచించుకోవాలి. మిమ్మ చాలా వాళ్ళు హర్ట్ చేశారు కరెక్టే. కానీ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకొని మంచి, చెడు ఆలోచించుకొని స్టెప్ తీసుకోండి. ఓకేనా? లేదు అనంటే చాలా ఇష్యూ అవుతుంది అనేది కనపడుతుంది. అండ్ ఆహ్, మీ పర్సన్ విషయంలో ఆ! మీ పర్సన్ విషయంలో ఏమన్నా హోప్స్ ఉంటే ఆహ్, కొంత పేషెన్సీ తోటి emotional black sorry emotional balance చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. తొందరపడొద్దు, ఆవేశపడొద్దు. సరేనా? ఆహ్, మీ పర్సన్ విషయంలో కూడా మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ఆ పర్సను ఓపెన్ అప్ అవ్వరు అంత ఈజీగా. మీరా తన ఫ్యామిలీనా అంటే తన ఫ్యామిలీకే చూజ్ చేసుకుంటారు. ఫ్యామిలీకే ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాంటి పర్సన్ అనమాట. సో, ఆవేశపడిపోకుండా కొంచెం ఎమోషనల్‌గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక మంచి టైం కోసం వెయిట్ చేయండి. మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. మీకంటూ ఒక మంచి పీరియడ్ వస్తుంది. ఆ టైం కోసం వెయిట్ చేయండి. ఓకేనా? ఈ పర్సన్ వీళ్ళ వల్ల మీకు ఆహ్, డిసప్పాయింట్‌మెంట్స్, ఆహ్, బాధ కలిగే, మనసు గాయం కలిగే అవకాశం కనపడతా ఉంది. ఆహ్, జాగ్రత్తగా ఉండండి. బ్లాస్ట్ అవ్వద్దు. అండ్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ కాకుండా ఉన్నా, లేకపోతే సమ్‌వేర్ మీ పర్సన్ మ్యారీడ్ అయ్యున్నా, అలాంటి వాళ్ళకి చెప్పేదేంటంటే ఆహ్, మీ పర్సన్ మీకేదో చెప్పాలి అనుకుంటున్నారు. కానీ చెప్పలేకపోతున్నారు. Because of third party. Third party emotional blackmail అనుకోండి. థర్డ్ పార్టీకి మీ పర్సన్ భయపడుతున్నారు. ఓకేనా? అందుకని తనని వదులుకోలేకపోతున్నారు. ఆహ్, ఈ పర్సన్ యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి వచ్చినా ఆహ్, మీ ఎనర్జీస్‌లో మీరున్నారు కదా! అలాగే ఉండండి. ఇందాక చెప్పాను కదా! ఒకసారి రివైండ్ చేసుకొని వినండి. ఆహ్, మీ ప్రొటెక్షన్‌లో మీరుండండి. ఓకేనా? రైట్. ఇక్కడ ఏంజల్ గైడెన్స్ ఏంటి మీకు చూద్దాము. ఏంజల్ గైడెన్స్ ఏంటి? Please angels guide me. Within the next few మంత్స్‌లో మీ సిట్యుయేషను ఇంప్రూవ్ అవుతుంది. ఈరోజు మాత్రం ఆహ్, కొంతమందికైతే కొన్ని వారాల్లోనే మీ సిట్యుయేషన్ ఇంప్రూవ్ అవుతుంది. అర్థం చేసుకుంటారు. ఒక క్లారిటీ వస్తుంది. ఆహ్, అప్పటికి కూడా రాలేదు అనంటే మీ డైరెక్షన్ మీరు చూజ్ చేసుకోండి. మీరు ఏ డైరెక్షన్‌లోకి వెళ్ళాలి? ఈ పర్సన్‌తో కలిసి ఉండాలా? ఆహ్, లీవ్ చేసేసి మీ మీ సత్యం. ఆహ్, మీ లైఫ్‌లో మీరు ముందుకెళ్ళిపోవాలా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఆహ్, ఏంజల్ సంకేతాలని గమనిస్తూ వెళ్ళండి. ఇన్ the near future ముందు భవిష్యత్తులో ఆహ్, సక్సెస్ సాధిస్తారు. ఓకేనా? ఆహ్, కానీ ఈరోజు మాత్రం హ్మ్, చాలా సంయమనంతో ఇలా కంట్రోల్ చేసుకొని, కష్టమే, చాలా కష్టం ఉంటది. మీ లోపల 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 చాలా పెయిన్ అనుభవిస్తారు. ఆహ్, అది కంట్రోల్ చేసుకోండి. బ్లాస్ట్ అవ్వద్దు. నోటి నుంచి మాట రానియొద్దు. ఓకేనా? ఆహ్, ప్రశాంతంగా స్నానం చేసేసి చన్నీళ్ళతోటి ఒక దీపం వెలిగించుకొని డీప్ బ్రీత్ ప్రాణాయామం చేసుకోండి. మెడిటేషన్ లాంటిది, చెవుల్లో ఓంకారం పెట్టుకొని ఆహ్, డీప్ బ్రీత్ తీసుకుంటూ ఆహ్, ప్రశాంతంగా రెండు అగరబత్తులు వెలిగించుకొని కూర్చోండి. నోటి నుంచి ఎటువంటి మాట బయటికి రానియొద్దు. ఓకేనా? నియర్ ఫ్యూచర్‌లో అబండెన్స్ అండ్ సక్సెస్ మీ లైఫ్‌లోకి రాబోతా ఉంది. ఒకటే చెప్తున్నాను. గోరంత ఓపిక కొండంత ఆపద నుంచి మనల్ని రక్షిస్తుంది అంటారు. సో, కొంచెం ఓపిక పట్టండి ఈరోజు. బ్లాస్ట్ అవ్వద్దు. ఒకవేళ మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అయినా ఓపికతో వాళ్ళ మాట వినండి. ఆ! నువ్వు చెప్పాల్సింది చెప్పావు కదా! ఇంక పద అని చెప్పండి. సైలెంట్‌గా మీ వర్క్ మీరు చేసుకోండి. వాళ్ళకి అర్థం కాక పిచ్చెక్కాలి. ఆహ్, ఆ తర్వాత మీరు కొంచెం కోపం నుంచి తగ్గిన తర్వాత మీ మీరు మీకు ఆలోచించుకొని అప్పుడు డెసిషన్ తీసుకోండి. అంతేగాని కోపంలో ఏమైతే మీ నోటికొచ్చింది అట్లా మాట్లాడే మాట్లాడి ఆహ్, ఖరాబ్ చేసుకోవద్దు సిట్యుయేషన్ని. ఓకేనా? వాళ్ళు తప్పు చేశారని మీరు కూడా తప్పు చేస్తే ఏం తేడా ఉంటది? కొంచెం ఓర్చుకోండమ్మా. సరేనా? నేను మీకే చెప్పగలను కదా! అందుకని. సరే. జాగ్రత్తగా ఉండండి. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.